Congress ప్రభుత్వం వచ్చాక ప్రజలకు ఇబ్బందులు తలెత్తుతున్నాయని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ ఆర్టీసీ మంత్రిగా ఉండి లాభం లేదన్నారు. పాఠశాల, కళాశాలకు వెళ్లే విద్యార్థులకు సరైన సమయంలో బస్సులు నడపడం లేదని ఎన్నిసార్లు మంత్రి పొన్నం ప్రభాకర్ కు చెప్పినా పట్టించుకోవడం లేదని విమర్శించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం పోతారంలో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఏ ఒక్క నియోజకవర్గంలో అభివృద్ధి జరిగిన దాఖలాలు లేవన్నారు. మంత్రులకు ముఖ్యమంత్రికి పరిపాలనపై అవగాహన లేదన్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు తప్ప ప్రతిపక్ష ఎమ్మెల్యేలు ఉన్న చోట ఎలాంటి నిధులు ఇవ్వడం లేదని ఆరోపించారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అన్ని పార్టీల ఎమ్మెల్యేలకు సమానంగా నిధులు ఇచ్చామని గుర్తు చేశారు. అదేవిధంగా విద్య, వైద్య రంగాల్లో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ప్రజల సమస్యలపై దృష్టి సారించాలని కోరారు.
కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏ మంత్రికి కూడా ఆ మంత్రుల శాఖల మీద కానీ మరి ప్రజల సౌకర్యాల మీద కానీ ఏమాత్రం అవగాహన లేని ప్రభుత్వం అంటే ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం. మంత్రులకు కూడా ఆ శాఖల మీద ఎలాంటి పట్టు లేదు. అసెంబ్లీలో కూడా ఎన్నో ప్రశ్నలకు ఒక్కదానికి కూడా సమాధానం లేదు. నిన్న బడ్జెట్ మీద కూడా ఎన్నో ఒక్క బడ్జెట్ మీద కూడా ముగ్గురు ముగ్గురు డిపార్ట్ శాఖ ఒకటే శాఖకు సంబంధించిన మూడు రకాల స్టేట్మెంట్ ఇస్తున్నారు. వాళ్ళకే సరి అయిన మరి అవగాహన లేదు, కోఆర్డినేషన్ లేదు. ఒక ఆయన ఇరవై తొమ్మిది కోట్లు అంటాడు, ఒక ఆయన ముప్పై రెండు కోట్లు అంటాడు. ఆ మరి వాళ్ళు ఏ విధంగా మరి వాళ్ళు పాలిస్తున్నారో ఇంకా నాలుగున్నర సంవత్సరాలు మరి వాళ్ళని ఎట్లా భరించాలో కూడా మాకు అర్థమవుతలేదు. చాలా ఘోరం. మరి ఇప్పటికైనా మరి వాళ్ళకి తెలియకపోతే ఒక ఒక ఐఏఎస్ ఆఫీసర్లను లేకపోతే ఇంటలెక్చువల్స్ను కూర్చొని మరి ట్రైనింగ్ తీసుకోవాలి. ఆ శాఖల మీద వాళ్ళకి పట్టు తెచ్చే వరకు కూడా కష్టపడాలి. మరి లేకపోతే మరి ప్రజలు బాగా నష్టపోతారు. మా దగ్గర వర్షాలు పడ్డాయి, చాలా రోడ్లు డ్యామేజ్ అయినాయి, పాట్ హోల్స్ ఉన్నాయి. మరి కనీసం తట్టడి మన్ను పోయడానికి కూడా మరి డబ్బులు ఇవ్వట్లేదు. మరి ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేలకు మరి వాళ్ళంతా కక్షపూరితంగా మరి వ్యవహరించడం కూడా కరెక్ట్ కాదు.